Vartamanam మధ్యాహ్న వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతుంది భాష. ఈరోజు వార్తలోని ముఖ్యాంశాలు. యుద్ధం ముగిసింది. ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య కాల్పుల విరమణ ప్రకటించిన ట్రంప్. నాలుగు రాష్ట్రాల అసెంబ్లీ ఉప ఎన్నికల ఫలితాలు. రెండు చోట్ల ఆప్, కేరళలో కాంగ్రెస్. అక్రమ సంబంధానికి అభ్యంతరం చెప్పినందుకు తల్లిని హత్య చేసిన మైనర్ బాలిక. ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య పన్నెండు రోజులుగా సాగుతున్న యుద్ధం ముగిసింది. ఈ మేరకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య పూర్తి కాల్పుల విరమణను ప్రకటించారు. ఈ విషయాన్ని ట్రంప్ తన సోషల్ మీడియాలో ప్రకటించారు. రెండు దేశాలకు అభినందనలు తెలిపారు. ఈ వారాంతంలో అమెరికాతో కలిసి ఇజ్రాయెల్ టెహ్రాన్ అణ్వాయుధాన్ని పొందేందుకు దగ్గరగా ఉందని ఆరోపించిన తర్వాత ఇరాన్ అణు కేంద్రాలపై దాడులు చేసింది. అయితే యుద్ధం ముగిసిందంటూ ట్రంప్ ఇచ్చిన ప్రకటనపై ఇజ్రాయెల్ ఇంకా స్పందించలేదు. టెహ్రాన్ కాల్పుల విరమణకు అంగీకరించిందని ఇరాన్ అధికారి గతంలో ధృవీకరించినప్పటికీ ఇజ్రాయెల్ తన దాడులను ఆపకపోతే శత్రుత్వాలకు విరమణ ఉండదని ఆ దేశ విదేశాంగ మంత్రి చెప్పారు. మొత్తంగా మరో పన్నెండు గంటల్లో యుద్ధం అధికారికంగా ముగియనుంది. తొలుత ఇరాన్ కాల్పుల విరమణను ప్రారంభిస్తుంది. అనంతరం ఇజ్రాయెల్ దాన్ని అనుసరించనుంది. దీంతో పన్నెండు రోజుల యుద్ధం ముగియనుంది. ఒక దేశం కాల్పుల విరమణ పాటించేటప్పుడు మరో దేశం శాంతి, గౌరవంతో ఉండాల్సి ఉంటుంది. ప్రతిదీ సరిగ్గా జరుగుతుందని భావిస్తున్నాను. ఇందుకోసం నేను రెండు దేశాలను అభినందించాలని అనుకుంటున్నాను. ఈ యుద్ధం ఏళ్ల తరబడి కొనసాగి ఉంటే పశ్చిమాసియా నాశనమయ్యేది. కానీ అలా జరగలేదు. ఇక ముందు అలా జరగదు. ఇజ్రాయిల్, ఇరాన్తో సహా మధ్యప్రాచ్యం, ప్రపంచ దేశాలతో పాటు అమెరికాకు దేవుడి దయ ఉంటుంది అని ట్రంప్ పేర్కొన్నారు. కాగా అమెరికా సైనిక స్థావరాలే లక్ష్యంగా ఆపరేషన్ బషరత్ అల్ ఫాత్ పేరుతో ఇరాన్ ప్రతీకార దాడులు చేపట్టిన కొద్ది గంటలకే ట్రంప్ కాల్పుల విరమణ ప్రకటించడం గమనార్హం. ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహుతో జరిగిన టెలిఫోన్ సంభాషణలో ట్రంప్ ఈ ఒప్పందాన్ని మధ్యవర్తిత్వం చేశారని, ఇరాన్ మరిన్ని దాడులు చేయనంత వరకు ఇజ్రాయెల్ అంగీకరించిందని వైట్ హౌస్ సీనియర్ అధికారి ఒకరు తెలిపారు. ఇజ్రాయెల్, ఇరాన్లు ప్రస్తుతం జరుగుతున్న ఏవైనా మిషన్లను పూర్తి చేయడానికి కొంత సమయం ఉంటుందని, ఆ సమయంలో కాల్పుల విరమణ దశలవారీగా ప్రారంభమవుతుందని ట్రంప్ సూచించినట్లు కనిపిస్తోంది. మరోవంక ఇరాన్ ఇప్పుడు అణ్వాయుధ కార్యక్రమాన్ని ఖండిస్తూనే వచ్చింది. కానీ సుప్రీం లీడర్ అలీ ఖమేనీ అది కోరుకుంటే ప్రపంచ నాయకులు మమ్మల్ని ఆపలేరు అని ఇరాన్ విదేశాంగ మంత్రి అన్నారు. అంతర్జాతీయ అణ్వాయుధ వ్యాప్తి నిరోధక ఒప్పందంలో భాగస్వామి కాని ఇజ్రాయిల్ మధ్యప్రాచ్యంలో అణ్వాయుధాలు ఉన్నాయని నమ్ముతున్న ఏకైక దేశం. ఇజ్రాయెల్ దానిని తిరస్కరించడం లేదా నిర్ధారించడం లేదు.
ఖతార్ ప్రధానమంత్రి Sheikh Mohammed bin Abdul Rahman Al Thani Iran అధికారులతో జరిగిన ఫోన్ చర్చల సందర్భంగా టెహరాన్తో ఒప్పందం కుదిరిందని చర్చల గురించి వివరించిన ఒక అధికారి రాయిటర్స్కు తెలిపారు. కాగా కాల్పుల విరమణ ప్రకటనకు కొన్ని గంటల ముందు ముగ్గురు ఇజ్రాయెల్ అధికారులు ఇరాన్లో తమ యుద్ధాన్ని త్వరలో ముగించాలని చూస్తున్నట్టు సంకేతాలిచ్చారు. ఆ సందేశాన్ని అమెరికాకు పంపారు. ఈరోజు తెల్లవారుజామున చర్చలు ముగిశాక ప్రభుత్వ మంత్రులను బహిరంగంగా మాట్లాడవద్దని నెతన్యాహు చెప్పారని ఇజ్రాయెల్ ఛానల్ ట్వెల్వ్ టెలివిజన్ నివేదించింది. మరోవంక మార్కెట్లు ఈ వార్తలకు అనుకూలంగా స్పందించాయి. ఎస్ అండ్ పి ఐదు వందల ఫ్యూచర్స్ జీరో పాయింట్ ఫోర్ పర్సెంట్కు పెరిగాయి. వ్యాపారులకు యుఎస్ స్టాక్ మార్కెట్ మంగళవారం లాభాలతో ప్రారంభమవుతుందని ప్రా భావిస్తున్నారు. ట్రంప్ కాల్పుల విరమణకు అంగీకరించారని చెప్పిన తర్వాత యుఎస్ ముడి చమురు ఫ్యూచర్స్ మంగళవారం ప్రారంభ ఆసియా ట్రేడింగ్ గంటల్లోనే కనిష్ట స్థాయికి పడిపోయింది. ఇది ఈ ప్రాంతంలో సరఫరా అంతరాయం గురించి ఆందోళనను తగ్గించింది. నాలుగు రాష్ట్రాల్లోని ఐదు అసెంబ్లీ స్థానాలకు జరిగిన ఉప ఎన్నికల ఫలితాలు వెలువడ్డాయి. గుజరాత్లో రెండు స్థానాలకు, కేరళ, పంజాబ్, పశ్చిమ బెంగాల్లో ఒక్కో స్థానానికి ఉప ఎన్నికలు జరిగాయి. కాగా ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఘోర పరాజయం పాలైన ఆప్ రెండు స్థానాల్లో గెలిచింది. ఎన్నికల కమిషన్ పంచుకున్న డేటా ప్రకారం ఆప్ గుజరాత్ యూనిట్ మాజీ అధ్యక్షుడు ఇటాలియా జునాగఢ్ జిల్లాలోని విసావదర్ స్థానంలో తన సమీప బీజేపీ అభ్యర్థి కిరీట్ పటేల్ను పదిహేడు వేల ఐదు వందల నాలుగు ఓట్ల తేడాతో ఓడించారు. కాగా రాష్ట్రంలో బీజేపీ అధికారంలో ఉన్నప్పటికీ రెండు వేల ఏడు నుండి విసావదర్ స్థానాన్ని గెలుచుకోలేదు. డిసెంబర్ రెండు వేల ఇరవై మూడులో అప్పటి ఆప్ శాసనసభ్యుడు భూపేంద్ర భయానీ రాజీనామా చేసి అధికార బీజేపీలో చేరిన తర్వాత ఆ స్థానం మళ్లీ ఖాళీ అయింది. పంజాబ్లోని లుధియానా వెస్ట్ అసెంబ్లీ స్థానాన్ని ఆ పార్టీ అభ్యర్థి సంజీవ్ అరోరా పదివేల ఆరు వందల ముప్పై ఏడు ఓట్ల తేడాతో తన సమీప ప్రత్యర్థి కాంగ్రెస్ అభ్యర్థి భరత్ భూషణ్ అషుపై విజయం సాధించారు. అరోరా ముప్పై ఐదు వేల నూట డెబ్బై తొమ్మిది ఓట్లు సాధించగా అషు ఇరవై నాలుగు వేల ఐదు వందల నలభై రెండు ఓట్లు సాధించారు. బీజేపీకి చెందిన జీవన్ గుప్తా ఇరవై వేల మూడు వందల ఇరవై మూడు ఓట్లు సాధించగా శిరోమణి అకాలీదళ్ అభ్యర్థి ఫరూప్కర్ సింగ్ ఘుమాన్ ఎనిమిది వేల రెండు వందల మూడు ఓట్లు సాధించారు. ఇక గుజరాత్లోని కాడి స్థానాన్ని అధికార బీజేపీ నిలుపుకోగా పశ్చిమ బెంగాల్లోని కాళీగంజ్ అసెంబ్లీ స్థానంలో తృణమూల్ కాంగ్రెస్ తన పట్టును నిలుపుకుంది. ఇక కేరళలో నిలంబూరు స్థానంలో జరిగిన ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి ఆర్యదాన్ షౌకత్ అధికార ఎల్డీఎఫ్ అభ్యర్థిపై గెలుపొందారు. కాగా జూన్ పంతొమ్మిదిన ఐదు నియోజకవర్గాలకు ఉప ఎన్నికలు జరిగాయి. అక్రమ సంబంధాన్ని వ్యతిరేకించినందుకు ఓ మైనర్ బాలిక తన ప్రేమికుడితో కలిసి తన తల్లిని హత్య చేసిన ఘటన హైదరాబాద్లోని జీడిమెట్లలో జూన్ ఇరవై మూడు సోమవారం జరిగింది. మృతురాలిని ముప్పై ఎనిమిదేళ్ల ఎస్ అంజలిగా పోలీసులు గుర్తించారు. ఆమె జీడిమెట్లలోని ఎన్ఎల్బి నగర్లో కుమార్తెతో కలిసి నివసించేవారు. అనుమానితులుగా ఆమె కుమార్తె ప్రేమికుడు పగిళ్ల శివ, అతని సోదరుడు పగిళ్ల యశ్వంత్ ఉన్నారు. వీరిద్దరూ అంజలిని పొడిచి అతి దారుణంగా కొట్టి హత్య చేసినట్టు సమాచారం. విషయం తెలుసుకున్న జీడిమెట్ల పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు ప్రారంభించారు. మరిన్ని వివరాలు వెలుగులోకి రావాల్సి ఉంది. అలాగే ఇదే తరహా మరో ఘటన ఇలాంటి ఘటన మార్చిలో కూడా చోటు చేసుకుంది. ప్రేమను వ్యతిరేకించారని ఓ మహిళ తన ప్రియుడితో కలిసి తల్లి మరియు చెల్లిని హత్య చేసింది. ఈ ఘటన లాలాగూడలో జరిగింది.
ఈ కేసులో అనుమానితులుగా లక్ష్మి అనే రైల్వే ఉద్యోగిని మరియు ఆమె ప్రియుడు అరవింద్ ఉన్నారు. అరవింద్ యూపీకి చెందినవాడు మరియు టైల్స్ ఫిట్టర్గా పనిచేస్తున్నాడు. లక్ష్మి తన తండ్రి మరణం తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో ఉద్యోగంలో చేరింది.
ఇక్కడే షాపూర్ కళావతి నగర్లో ఉండబట్టి పదిహేను సంవత్సరాలు. అది ఇక్కడ అందరు లీడర్లతోని అందరితోని మంచిగానే ఉంటది. దాని బిడ్డకు ఇన్స్టాగ్రామ్ లో శివ అనేటోడు పరిచయం అయిందంట. అది ఒక ఫైవ్ డేస్ కింద లేచిపోయింది. ఫైవ్ డేస్ కింద లేచిపోతే పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చిందంట. పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇస్తే సార్ వాళ్ళు వెళ్ళి అబ్బాయిని తీసుకొచ్చి అమ్మాయిని తీసుకొచ్చిల్లంట. నా బిడ్డ మూడు రోజుల నుంచి వాడి ఇంట్లో ఉంది.
దగ్గర పెట్టు,
నా బిడ్డకి ఏమన్నా అయింది ఒకసారి టెస్ట్ చేయండి సార్ అంటే కోర్టు తీర్పు వస్తుంది, ఇవాళ చెక్ చేపిద్దామని చెప్పి సార్ మంగళవారం పెడదామని సీఐ గారు అన్నారంట.
కిందికి పెట్టు,
అక్కడ నుంచి దాన్ని ఇంటికి తీసుకొని వచ్చింది. మరి వాళ్ళని ఎట్లా ఇడిచిపెట్టిలో నాకు తెలియదు సార్. వాళ్ళ లోపలనే ఉండే, వాడు ఎట్లా బయటకు వచ్చిందో తెలియదు. మా అమ్మ ఇంట్లో పూజ చేస్తాంది రమ్మని బిడ్డ పిలిచిందంట. వెనకాలకెళ్ళి చెల్లె పూజ చేస్తాంటే వెనకాలకెళ్ళి తన చున్ని తీసుకొచ్చే వెనకాలకెళ్ళి వేసి గుద్ది చంపేసింది సార్. చంపిన తర్వాత నా చెల్లె చావలేదంట. కొనుపుతో కొట్టుకుంటా అంటే మళ్ళీ పిలిచిందంట వాడు పోయిన తర్వాత, రా మా అమ్మ చచ్చిపోలేదు, చంపేసినాక మనం ఇద్దరం వెళ్ళిపోదాం రమ్మంటే వాడు మళ్ళీ వచ్చి సుత్తే కొట్టే సుత్తతోని కంతలు ముక్కులు కొట్టి ఇవన్నీ గిట్టిగా పిసికేసి ఇట్లా ఊరేసి కడుపులంతా గుద్ది చంపింది సార్.
దగ్గర పెట్టు.
నా చెల్లె ముక్కు నుంచి బ్లడ్, నోటి నుంచి బ్లడ్, ఇల్లంతా పెలుగులాట చేసింది. వాళ్ళిద్దరితో మస్తు కొట్లాడింది నా చెల్లె బ్రతకడానికి, కానీ అవ్వలేదు. నా చెల్లె పెద్ద బిడ్డ చేసింది సార్. దాని వల్ల లవర్ చేసింది సార్ శివానటోడు.
ప్రవీణ్ భాయ్ దగ్గర పెట్టు.
అమ్మా నా చిన్న బిడ్డను బయటికి పంపించిల్లు. నా చిన్న బిడ్డ ఉంటే చంపబోవు. అది ఎనిమిది నెలల నుంచి ప్లాన్ చేసిన సిఐ గారికి కంప్లైంట్ ఇచ్చింది. ఇప్పుడు వాళ్ళని సార్ ఇప్పుడు ఇప్పుడు తీసుకొచ్చింది సార్.
వాళ్ళని ఎప్పుడు అరెస్ట్ చేసి, అంటే వాళ్ళు ఎప్పుడు ఉండే అమ్మా జైల్లో?
ఇప్పుడు పొద్దున తీసుకొచ్చి వాళ్ళని. ఫస్ట్ వేసి పోయినప్పుడు రెండు సార్లు తీసుకొచ్చి లోపటేసిల్లంట. మరి వాళ్ళు ఎందుకు పిలిచిపిచ్చిల్లో, ఏ రకంగా బయటకు వచ్చినో తెలియదు సార్. వాడు బయటకు వచ్చి వెంటనే మా చెల్లెని చంపేసిండు. ఇంత దారుణమా, ఇంత మోసమా, ఇది అన్యాయం. న్యాయం కావాలి సార్ మా చెల్లెకు. ఇంత అన్యాయమైన పరిస్థితి తల్లికి రాలేదు.
ప్రాపర్ ఎక్కడ వాళ్ళ?
మాది కేసంద్రం మండలం, గ్రామం వినుగుర్తి సార్. మాది అక్కడ అమ్మ కళాశారదలో జాబ్ చేస్తుంది సార్.
మీ.
ఇక్కడ కళావతి నగర్ లో కళాశారదలో జాబ్ చేస్తుంది. అమ్మ మహిళా మండలిలో పనిచేస్తుంది. సాకలైలమ్మ మన్వరాలని ఆమె ఉద్యమాలు చేస్తుంది. మందకృష్ణ మాదిగతో కూడా ఆమె మందకృష్ణ మాదిగ దాంట్లో కూడా ఎస్సీ ఎస్టీ మైనార్టీ అధ్యక్షురాలు సార్. ఆమె దళం పెద్ద సార్, ఆమె సాగు చిన్నది సార్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ మీ ముందుంటాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.